హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో బంగారం ధరలు ఇప్పుడు పెరిగాయి కదండి. మన దగ్గర పాత గోల్డ్ అంటే గోల్డ్ కాయిన్స్ కానీ, బిస్కెట్ ముక్కలు కానీ, ఏవైనా చిన్న చిన్న ఆభరణాలు కానీ ఇప్పుడు అమ్మితే మనకు లాభం ఉంటుందా లేదా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. అలానే గోల్డ్ బిస్కెట్ ముక్క కనుక తీసుకుంటే అది మనం కొన్నప్పుడు కన్నా అమ్మినప్పుడు కాస్త మనీని తగ్గించిస్తారా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. ఇవాళ వీడియోలో ఈ గోల్డ్ అమ్మినప్పుడు ఉండేటటువంటి డౌట్స్ గురించి ఈ వీడియోలో నాకు తెలిసినవి కొన్ని చెప్పడానికైతే ట్రై చేస్తున్నానండి. నేను రీసెంట్గానే అంటే మొన్న శనివారం గోల్డ్ బిస్కెట్ ముక్క అమ్మితే ఎంత వస్తుంది అని చెప్పేసి షాప్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగిందండి. అంటే మా ఫ్రెండ్ వాళ్ళు ఇల్లు కట్టుకున్నారనమాట. తనకి ఇంటీరియర్ చేయించుకోవాలని ఒక ఆశ ఉందండి. దాని వలన ఏంటంటే తను గోల్డ్ కొంచెం అమ్ముదాము అనుకుంది. బ్యాంక్లో పెట్టుకోవచ్చు కదా అంటే ఆల్రెడీ చాలా గోల్డ్ బ్యాంక్లో పెట్టాను, ఇక బ్యాంక్లో పెట్టదలుచుకోలేదు, దీన్ని డైరెక్ట్గా సేల్ చేసేద్దాము అనుకుంటున్నాను. తనకి మూడు లక్షల రూపాయలు కావాలంటండి. అందుకని తను గోల్డ్ని అమ్ముదాము అని చెప్పేసి అనుకుందనమాట. ఆల్రెడీ తను గోల్డ్ ఆభరణాలు చిన్న చిన్నవి కొన్ని అమ్మడం జరిగింది. అలానే గోల్డ్ కాయిన్స్ కూడా కొన్ని అమ్మడం జరిగిందండి. బిస్కెట్ ముక్క ఏంటంటే కొన్ని బ్రాండెడ్ షాపులలో ఈ బిస్కెట్ ముక్కని తీసుకోము అని చెప్పేసి అన్నారట. దాని గురించి ఇంకొక రెండు మూడు షాపులకి వెళ్ళాలి అని చెప్పేసి చెప్పిందండి. సరే నేను కూడా వెళ్తే కాస్త బిస్కెట్ ముక్క అమ్మినప్పుడు ఎంత మనీ పోతుంది, అలానే కాయిన్స్ అమ్మితే కనుక మనకి ఇప్పుడు ప్రజెంట్ ఎంత లాభం వస్తుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాము అన్న ఉద్దేశంతో నేను కూడా తను కూడా వెళ్ళడం జరిగిందండి. మీకు బిస్కెట్ ముక్క సైజు ఎన్ని గ్రామ్స్ అనేది మీకు వీడియో చివరినైతే చిన్న వీడియో అయితే తీసాను, ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. సరదాగా మీరు కూడా చూడండి. ఏమండి, సాధారణంగా మనం బంగారం ఆభరణాల రూపంలో కొంటాము, కాయిన్స్ రూపంలో కొంటాము, బిస్కెట్ ముక్కల రూపంలో కొంటాము, లేదంటే పేపర్స్ రూపంలోనండి. అదేనండి మ్యూచువల్స్లో ఎస్ఐపిగా కావచ్చు, డిజీ గోల్డ్లో కావచ్చు, ఇలా రకరకాలుగా మనం బంగారం అయితే కొంటూ ఉంటాం కదా. దానిని సేల్ చేసినప్పుడు ఎంత మనీ వస్తుంది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఇప్పుడు నేను మీకు లాస్ట్లో ఒక చిన్న వీడియో యాడ్ చేస్తానని చెప్పేసి అన్నాను కదండి. ఆ వీడియోలో కనిపిస్తున్నటువంటి బిస్కెట్ ముక్క వచ్చేసి టెన్ గ్రామ్స్ గోల్డ్ అండి. అది మేమిద్దరం ఒకేసారి కొన్నామండి. అది ఆ బిస్కెట్ ముక్క తనొక ముక్క నేను ఒక ముక్క అయితే తీసుకున్నాము. ఆల్మోస్ట్ అది మూడున్నర సంవత్సరాలు కానీ నాలుగు సంవత్సరాలు కానీ ద దడాదడ అవుతుంది. అంటే ఇంచుమించు మూడున్నర సంవత్సరాల నుండి నాలుగు సంవత్సరాల లోపు అయితే మేము తీసుకున్నాం అనమాట. అప్పుడు వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందలు ఎంత ఉందండి గ్రాము. మొత్తం మీద అది నలభై తొమ్మిది వేలకైతే తీసుకుందనమాట ఆ పది గ్రాముల బిస్కెట్ ముక్క అనేది. ఇప్పుడు అమ్మితే ఎంత వచ్చింది అనేది కూడా మీతో షేర్ చేస్తాను. నేను బిస్కెట్ ముక్క అమ్మడానికి వెళ్ళినప్పుడు వీడియో అయితే తీయడం జరిగిందండి. కానీ కొంచెం ఇలా జస్ట్ కెమెరా ఆన్ చేసేసరికి, అదే ఫోన్ ఆన్ చేసేసరికి వాళ్ళు తీయొద్దు అని చెప్పేసి అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా నేను తీయలేదండి. మేము మొన్న శనివారం గోల్డ్ అమ్మటానికైతే వెళ్ళాం కదండి. ఆ రోజు బంగారం ధర వచ్చేసి ఒక గ్రాము పదకొండు వేల ఐదు వందల నలభై ఎనిమిది రూపాయలు ఉందండి. ఆ బిస్కెట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ సిటీ అనమాట. మేము ఇంటి దగ్గర ఏమని లెక్కలేసుకుని వెళ్ళామంటే టెన్ గ్రామ్స్ కాబట్టి ట్వంటీ ఫోర్ సిటీ అంటే ప్యూర్ కదండి. అందుకని మనకి ఆ రోజున్న బంగారం ధర ప్రకారం లక్ష పదిహేను వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే వస్తుంది అని చెప్పేసి మేమైతే అనుకున్నామండి పది గ్రాముల బంగారం ధరకి. ఇంకోటి ఏంటంటే ఇలాగా బిస్కెట్ ముక్కలు మనం ఏ షాప్లో అయితే తీసుకున్నామో అదే షాప్లో కనుక అమ్మామనుకోండి మనకి ఈజీగా సేల్ అయిపోతుంది. కానీ బిస్కెట్ ముక్కలు ఒక చోట కొనుక్కుని ఇంకొక చోట అమ్మాలి అంటే ఇలాగే కొంచెం కష్టమవుతుంది. మన దగ్గర బిల్లు ఉన్నా సరే కొనుక్కోవడానికి అవతలి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారండి. అంటే ఈ మధ్యకాలం కొంచెం దొంగతనాలు అవి ఎక్కువ జరగడం వలన, దొంగ బంగారాలు కూడా అమ్ముతూ ఉండడం వలన ఎక్కువగా కొనుక్కోవడానికి ఇష్టపడటం లేదు అని చెప్పేసి మనకి వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఇక పెద్ద పెద్ద బ్రాండెడ్ షోరూమ్స్లో అయితే అసలు బిస్కెట్ ముక్కలను అయితే తీసుకునే తీసుకోవట్లేదండి. మనం బిస్కెట్ ముక్కలు ఏ షాప్లో అయితే తీసుకున్నామో అదే షాప్లో అయితే మనకి ఈజీగా బిస్కెట్ ముక్క అమ్మడానికి అవకాశం ఉంటుంది. అలానే బిస్కెట్ ముక్క కొన్నప్పుడు కంపల్సరీ బిల్లు కూడా ఉండాలండి. బిల్లు లేకపోయినా సరే బిస్కెట్ ముక్క అనేది తీసుకోను అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేస్తూ ఉన్నారనమాట. అంటే వాళ్ళ రీజన్స్ వాళ్ళకు కూడా ఉంటాయి. సరే, ఇప్పుడు మాకైతే మేము లక్ష పదిహేను వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే వస్తుంది అని చెప్పేసి అనుకున్నాం కదండి. కానీ వాళ్ళు త్రీ పర్సెంటేజ్ తగ్గించి, అంటే మూడు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు తగ్గించి లక్ష పన్నెండు వేల పదిహేను రూపాయలు అయితే ఇవ్వడం జరిగిందండి. త్రీ పర్సెంటేజ్ ఎందుకు తగ్గించారు అని చెప్పేసి అని అడిగితే కమిషను అని చెప్పేసి అన్నారండి. అప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే మనం జీఎస్టీతో కలిపి మనం గోల్డ్ ముక్క బిస్కెట్ ముక్క అనేది కొనుక్కుంటాం. కాకపోతే మనం అమ్మేటప్పుడు ఏంటంటే జీఎస్టీ తీసేసి వాళ్ళు కొనుక్కుంటారు అనేది నాకు అర్థమైంది. అదే మనం కాయిన్స్ కనుక సేల్ చేయాలి అనుకుంటే కనుక కాయిన్స్పై టూ పర్సెంటేజ్ తగ్గించి వాళ్ళైతే కాయిన్స్ కొనుక్కోవడం జరుగుతుందంటండి. కాయిన్స్ కూడా ఏంటంటే మనం బ్రాండెడ్ షాపుల్లో తీసుకుంటూ ఉంటాం కదా, ఏ బ్రాండెడ్ షాపులో అయితే తీసుకుంటామో అదే షాప్లో కనుక మనం అమ్మటం జరిగితే కనుక వాళ్ళు కొంచెం తీసుకునే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. అలా కాకుండా ఒక చోటది ఇంకొక చోట అమ్మాల్సి వస్తే కనుక దానికి చాలా ఇబ్బంది పడుతాము. అంతేకాకుండా బ్రాండెడ్ షాపుల్లో అయితే నిర్మొహమాటంగా చెప్పేస్తూ ఉన్నారండి, వేరే షాప్లో కొన్నటువంటి గోల్డ్ కాయిన్స్ ఈ షాప్లో తీసుకోము అని చెప్పేసి. అదే ఆభరణాలు అనుకోండి, వేరే షాప్లో కొన్నటువంటి ఆభరణాలు ఏవైనా సరే వాళ్ళు కరిగించేసే కరిగించిన బంగారం ఎంత ఉంటే దాన్ని బట్టే వాళ్ళు తీసుకుంటారండి. అది కూడా బ్రాండెడ్ షాపుల్లో మ్యాక్సిమం అమ్మడానికైతే తీసుకోరండి. ఎక్స్చేంజ్కి అయితే తీసుకుంటున్నారు కానీ అమ్మడానికైతే మ్యాక్సిమం వాళ్ళు తీసుకోమనే చెప్తున్నారు. చిన్న చిన్న గోల్డ్ షాప్స్లో ఏంటంటే తీసుకుంటున్నారు, కాకపోతే కరిగించేస్తున్నారనమాట. మొత్తం బంగారం అంతా కరిగించేసి అందులో రాళ్ళు కట్ట ఏమన్నా ఉంటే తీసేసి, అలానే మలినాలు అన్నీ తీసేసి మిగిలినటువంటి బంగారపు ముద్ద ఏదైతే ఉందో దానికే మనీ అనేది వాళ్ళు మనకి తిరిగి రిటర్న్ ఇస్తున్నారు. కాకపోతే బంగారం కొనుక్కోవడం ఈజీనేనండి, కానీ అమ్మడం అయితే కొంచెం కష్టమే. అంటే మనం చాలా ఇష్టపడి కొనుక్కుంటాం, దానిని అమ్మాలంటే మనసు ఒప్పుకోదు. కాకపోతే ఏంటంటే ఇలా ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంటీరియర్కి కావాల్సినటువంటి పనులు జరుగుతున్నప్పుడు అవసరమైనప్పుడు బంగారాన్ని అమ్మక తప్పదు కాబట్టి అమ్ముకోవాల్సి వచ్చిన డబ్బులు మనకి కాస్త లేట్ అయినా, అంటే ఒక షాప్లో తీసుకోకపోయినా ఇంకొక షాపులో అయినా తీసుకుంటారండి. కాకపోతే ఏంటంటే మన దగ్గర బిల్లు ఉండాలి ఖచ్చితంగా. తీసుకున్న షాప్లోనే కనుక అమ్మితే కనుక మనకి కాస్త బెనిఫిట్ అండి. అంటే ఈ గొడవలు ఏమి ఉండవు అనమాట, ఈ తలనొప్పులు ఏమి ఉండవు. అంటే మేము తీసుకోమని అనటం కానీ, లేదంటే కరిగించేసి ఆభరణాలు అయితే కరిగించేసి ముద్ద కింద తీసుకోవడం కానీ, ఇలాంటి ఇబ్బంది ఏది లేకుండా ఉండాలి అంటే మీరు ఏ షాప్లో కొన్నారో అదే షాప్లో తిరిగి అమ్మితే కనుక, లేదా తిరిగి మీరు ఎక్స్చేంజ్ చేస్తే కనుక బెస్ట్ అండి. అలా కాకుండా ఒక షాప్లో కొన్నదానిని ఇంకొక షాప్లో అమ్మాలి అన్నా లేదా ఎక్స్చేంజ్ చేయాలి అన్నా కొంచెం కష్టమే. కష్టం అంటే ఏముందండి, ఇలా మనం పాటలు పడాల్సి వస్తుందన్నమాట. అంటే ఒక ఆభరణాన్ని తీసుకుని వెళ్తే కనుక దానిని కరిగించి ముద్ద చేసి అమ్మాల్సి రావటం లేదా ఎక్స్చేంజ్ చేయటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం ఏ షాప్లో అయితే గోల్డ్ కొన్నారో అదే షాప్లో మనం ఎక్స్చేంజ్ చేయడానికైనా లేదంటే సేల్ చేయడానికైనా ట్రై చేయాలండి. కంపల్సరీ బిల్లు కాగితం అయితే ఉండాలి. బిల్లు కాగితాన్ని ఎవరూ కూడా పడేసుకోకూడదు. ఒకవేళ మన దగ్గర బిల్లు ఉండి మనం ఒక చోట కొని వేరొక చోట అమ్మాలి అన్నా కూడా కొంచెం కష్టమేనండి. అదే షాపులో అనుకోండి అంత ఉండదు. అంటే ఇప్పుడు ఉదాహరణకి జాయ్లుకాస్ ఉంది, అది ఇంచుమించు దేశంలో నలుమూలలా ఉంటుంది కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా జాయ్లుకాస్లో మనం తీసుకున్న కాయిన్ మళ్ళీ తిరిగి సేల్ చేయొచ్చు, లేదా మనం ఆభరణ రూపంలో ఈజీగా మార్చుకోవచ్చండి. అంటే జాయ్లుకాస్ ఒకటే కాదు, మలబార్ కానీ జిఆర్టీ కానీ ఇట్లా ఏదైనా బ్రాండెడ్ షాప్లో కొన్నప్పుడు అదే షాప్లో మనం తిరిగి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, సేల్ చేయొచ్చు. అంతేగాని మనం ఏదో లోకల్ షాప్లో చిన్న షాప్లో మనం గోల్డ్ తీసుకుని ఇలా బ్రాండెడ్ షాపుల్లో అమ్మాలి అనుకోవటం మాత్రం వాళ్ళైతే తీసుకోమని నిర్మోహమాటంగా అయితే చెప్పేస్తూ ఉన్నారండి. బిల్లు ఉన్నా సరే తీసుకోరనమాట.
లోకల్ షాప్స్లో అయితే తీసుకుంటున్నారండి. కాకపోతే వాళ్ళు కూడా ప్యూరిటీ చెక్ చేస్తున్నారు, ప్యూరిటీ చెక్ చేసే తీసుకుంటున్నారు. కాకపోతే త్రీ పర్సెంటేజ్ మాత్రం కమిషన్ అని చెప్పేసి తగ్గించి మనకి మిగిలిన బ్యాలెన్స్ అయితే ఇస్తున్నారండి. సరే, ఇప్పుడు ఎంత లాభం వచ్చింది అనేది చూద్దామండి. లక్ష పన్నెండు వేలు మనకి వచ్చినటువంటి మనీ అయితే మనం కొన్నది వచ్చేసి నలభై తొమ్మిది వేలకి కదండి. ఇంచుమించు అరవై మూడు వేలు లాభం అయితే వచ్చిందండి. ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు వేసుకుని ఇదే యాభై వేలని రూపాయిన్నర వడ్డీకి ఇచ్చామనుకోండి, మూడు సంవత్సరాలు చూద్దామండి. మూడు సంవత్సరాలకి ఎంత అవుతుందండి? ఇరవై ఏడు వేలు అవుతుంది వడ్డీ, అంతే కదా. అదే రెండు రూపాయలు చొప్పున చూసామనుకోండి, మూడు సంవత్సరాలే చూద్దాము, ముప్పై ఆరు వేలు అవుతుంది. ఇప్పుడు బంగారం మీద మనకి అరవై మూడు వేలు వచ్చిందండి. మరి ఆ అరవై మూడు వేలు లాభమే కదండి. అంటే ఎలాగా లక్ష పన్నెండు వేలులోంచి మనం కొన్నప్పుడు రేటు కనుక తీసేస్తే, అంటే లక్ష పన్నెండు వేలు ఇప్పుడు రేటు నుండి నలభై తొమ్మిది వేలు కొన్నాం కదా, నలభై తొమ్మిది వేల రూపాయలు తీసేస్తే అరవై మూడు వేల రూపాయల లాభం అయితే వచ్చిందండి. మనం బయట రూపాయిన్నర రెండు రూపాయలకి వడ్డీకి ఇచ్చినా సరే ఇంత లాభం అయితే రాదనమాట. కాబట్టి అప్పట్లో కాస్తో కూస్తో బంగారం కొనుక్కోబట్టి ఈరోజు ఇప్పుడు ఇలా యూజ్ అయ్యింది. ఆ అమ్మాయికి చక్కగా తన బంగారమే ఇంటీరియర్ వర్క్ అయితే చేయించేస్తుందండి. ఈ గోల్డ్ బిస్కెట్ ఒక లక్ష పన్నెండు వేలు అయితే వచ్చింది. అలాగే తను వాడలేనటువంటి చిన్న చిన్న వస్తువుల్ని సేల్ చేసేస్తే ఒక లక్ష యాభై వేలు వచ్చిందండి. అలాగే తను అప్పుడప్పుడు గోల్డ్ కాయిన్స్ కొనుక్కునిందనమాట. వాటికి కూడా ఒక లక్ష ఇరవై వేలు ఎంత వచ్చింది. మొత్తం అన్నీ అమ్మితే మూడు లక్షల పైనే వచ్చిందండి. తను కొన్నప్పుడు మొత్తం గోల్డు బిస్కెట్ ముక్కలే కాదు, కాయిన్సే కాదు, జ్యువెలరీసే కాదు, అన్నీ కూడా ఒక లక్ష యాభై వేలు లోపే తీసుకుందండి. ఇప్పుడు తన అవసరానికి మూడు లక్షల పైనే వచ్చింది. ఇదిగోండి, ఇదే ఆ బంగారపు బిస్కెట్ ముక్క అనమాట. మేమిద్దరము కలిపే తీసుకున్నాము. నేనేమో బ్యాంగిల్ చేయించేసుకున్నాను, మీ అందరికీ కూడా షేర్ చేశాను కదా బ్యాంగిల్. తను వచ్చేసి ఈరోజు తన అవసరానికి దీనినైతే సేల్ చేసేసింది అనమాట. త్రిబుల్ నైన్ బంగారపు బిస్కెట్ ముక్కేనండి ఇది. దీనికి మచ్చు ముక్క అని చెప్పేసి కట్ చేసినప్పుడు ఒక చిన్న ముక్క కూడా ఇచ్చారండి. దానిని టెస్ట్ చేస్తే కనుక ఇది త్రిబుల్ నైన్ గోల్డా కాదా అనేది తెలిసిపోతుంది అని చెప్పేసి అన్నారండి. కానీ మచ్చు ముక్క ఏం తీసుకోలేదండి వాళ్ళు, డైరెక్ట్ దీనినే వాళ్ళు టెస్ట్ అయితే చేశారనమాట. అంటే అంటే త్రిబుల్ నైనా కాదా అని చెప్పేసి అనమాట, ట్వంటీ ఫోర్ సీటీనా కాదా అని చెప్పేసి. సో ఇదిగోండి, ఇదే మచ్చు ముక్క. అప్పుడు గోల్డ్ బిస్కెట్ ముక్క కట్ చేస్తున్నప్పుడు ఈ చిన్న ముక్క కూడా ఇచ్చారండి. దీనిని మచ్చు ముక్క అని చెప్పేసి అంటారు అని చెప్పేసి ఆ షాప్ వాళ్ళే చెప్పారనమాట. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. ఇలా గోల్డ్ బిస్కెట్ ముక్కల రూపంలో కనుక తీసుకుంటే త్రీ పర్సెంటేజ్ తగ్గించి మనీ ఇస్తారు. అలానే గోల్డ్ కాయిన్స్ రూపంలో కనుక తీసుకుంటే మనం గోల్డ్ కాయిన్స్ అమ్మినప్పుడు టూ పర్సెంటేజ్ తగ్గించి మిగిలిన మనీ అయితే మనకి ఇస్తారనమాట అండి. అంటే ఒకవేళ ఎవరైనా అమ్మితే కనుక ఒకసారి మీరు చూసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందండి. రీసెంట్గా కొని వెంటనే అమ్మేయాలి అంటే మాత్రం పెద్దగా లాభం అయితే రాదండి. గత రెండు మూడు సంవత్సరాల క్రితం కొని అమ్మాలి అనుకుంటే మాత్రం మంచి లాభమే ఉంటుంది. అలానే గోల్డ్ అమ్మిన తర్వాత అమౌంట్ వచ్చేసి ఖచ్చితంగా అకౌంట్కే వేస్తున్నారండి. డైరెక్ట్గా క్యాష్ అయితే ఇవ్వట్లేదు. అది మీరు బిస్కెట్ ముక్కల రూపంలో అమ్మినా, గోల్డ్ కాయిన్స్ రూపంలో అమ్మినా, ఆభరణాల రూపంలో అమ్మినా, ఎలా అమ్మినా సరే బ్యాంక్ అకౌంట్కే వేస్తున్నారండి అమౌంట్ అనేది. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.